డిమాండ్ చేస్తున్నాం ఈ జరుగుతున్న అన్ని ప్రయత్నాలకు సిపిఎం పార్టీ సంపూర్ణంగా ఇస్తుంది ఇప్పటికీ అఖిల భారత స్థాయిలో రెండు దఫాలుగా మా పార్టీ ఈ విషయాల గురించి చర్చించింది ఆపరేషన్ కాగా అని తీవ్రంగా ఖండించింది ఇటీవల జరిగినటువంటి నమ్మాలేశ్వరరావు గారు వారితో పాటు ఇరవై ఏడు మందిని లాతుగిన అక్రమార్చకాన్ని కూడా ప్రత్యేకించి చర్చించి ఖండించడం జరిగింది అవసరమైన రిప్రజెంటేషన్ కూడా నిన్న ప్రభుత్వానికి చేస్తున్నాం కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటన చేస్తున్నాడు రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మావోయిస్టులను హక్కం చేస్తామని లేదా ఉగ్రవాదాన్ని మా ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామని వాస్తవం ప్రజలు మద్దతు పొంది ఎన్నికలు ఏ డేట్ బట్టి వారు ప్రకటించాల్సింది వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల వాళ్ళ కోసం మేము నిరుద్యోగాన్ని నిర్మూలిస్తామని ప్రకటించారు దానికి ఏపీ ఇవ్వండి ధరలు లక్కిస్తామని చెప్పారు దానికి ఏపీ ఇవ్వండి వార్త పారిశ్రామిక వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి అనేక పథకాలు ప్రకటిస్తున్నారు వాటిని కూడా పూర్తి చేయడానికి గేట్లు ప్రకటించాడు ఇంకా మీకు అర్థం కాకపోతే మా శాంతి చర్చల కమిటీ సూచన ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి నిజంగా మీరు మావోయిస్టుల్ని లేదా వామపక్ష ఉగ్రవాదాన్ని లేదా వామపక్ష కార్యకలాపాలని దేశంలో లేకుండా చేయాలంటే చాలా సింపుల్ మార్గం ఉంది దీనికి ఎందుకు బాగా లేకలేదు జనయ్యకలేదు నిజమైన డాక్టర్లేదు దేశంలో ఉన్న పేదరికాన్ని తొలగిస్తే ఏ వామపక్ష ఉగ్రవాదం ఏ పట్టణ ఉగ్రవాదులు ఉండదు పేదరికను తొలగిస్తామని అది పార్టీలు చెప్తున్నాయి అనమాట చెప్పి అధికారంలోకి వచ్చాడు మోడీ ఆ పని చేస్తే అన్ని ఉగ్రవాదాలు పోతాయి ఈ సింపుల్ సూత్రాన్ని వదిలేసి ఆ పేదరిక నిర్మూలించడానికి కష్టపడే కార్యకర్తలను దాన్ని అనుభవిస్తూ బాధలు అనుభవిస్తున్న వాళ్ళకి అండగానే ఒకటి కోరుకున్న సంస్థలను జెండాలను అంటే నిజంగా అణిచిదేయగలడా ఒక వ్యక్తిని అణిచివేయచ్చు ఒక దేశంలో ముఖ్యం లేదు ఇంకొకరి ఇంకొకటి అనుకోవచ్చు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా కొంతమంది అవకాశం వ్యక్తులు నిర్మూలించగలిగాము లేదా ఒకటి రెండు సంస్థలను నిర్మూలించగలిగేమో తప్ప ప్రజలు అసంతృప్తి నిర్మూలించడం అసాధ్యం సంభవం ఈ సూత్రం గమనించి వెంటనే తమ మార్గాన్ని మార్చుకోవాలని మేము విజ్ఞప్తి రెండో విషయం ఇప్పుడే ఒకసారి గారు చెప్పినట్టుగా సమాజం చాలా సీరియస్గా విషయం ఆలోచించాలి సమాజం ఆలోచించాల్సిన విషయాల్లో మరో కీలకమైన అంశాన్ని ప్రస్తావించుకున్నాను గతంలో నచ్చలేకపోయిన కానీ ఇంకెవరిపోయినా కానీ ఈ మెడిటరీ చర్యలు తీసుకున్నప్పుడు ఆపోజిషన్ పార్టీలో మేము మాట్లాచేవాళ్ళం ఏమనంటే ఈ సమస్య పరిష్కారానికి శాంతి భద్రతల సమస్యగా చూడడం పరిష్కారం ఇది రాజకీయ పరిష్కారం చేయాలి ఆర్థిక పరిష్కారం చేయాలి అయితే ఇప్పుడు గత ప్రభుత్వాలు కాంగ్రెస్ కావచ్చు ఇంకో ప్రభుత్వం కావచ్చు పెట్టవచ్చు పెట్టలేదు వాళ్ళు శాంతి భద్రత సమస్యలు చూశారు మిలిటరీని మొదలు పెట్టడం ద్వారా ఇట్లాంటి నిర్మూలించి వచ్చింది చూశారు ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా శాంతి భద్రత సమస్యలు చూస్తుందనే భారత జంట దానికంటే ఎక్కువగా చూస్తాం ఒక సిద్ధాంత సమస్యలు చూస్తాం బీజేపీ దాని వెనుకొన్న ఆర్ఎస్ఎస్ దాని రక్తంలోనే ఉంది ఎవరిని నాశనం చేయాలి ఎవరిని చంపాలని ఎవరిని అడచడం కాదు ఎవరిని అడ్డుకోవడం కాదు నిర్మూలించడం భౌతికంగా నిర్మూలించడం అనేది వాళ్ళ లక్ష్యం కాదు ఇదేదో వాళ్ళ మీద నేను ఆరోపణ చేయడం కాదు వాళ్ళ సిద్ధాంతాలే చెప్పిన మాట్లాడు ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధాంతేత గొల్వల్సర్ చెప్పిన మాటల్లో ఈ దేశంలో ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే ముగ్గుని దేశం లేకుండా చేయాలన్నాడు ముస్లింలు లేకుండా చేయాలన్నాడు లేకుండా చేయకుండా వాళ్ళు వాడు పాకిస్తాన్ మాత్రం కాదు నరకడమే చంపడమే క్రిస్టియన్లు లేకుండా చేయాలన్నాడు కమ్యూనిస్టులు లేకుండా చేయాలన్నాడు ఇప్పుడు వీళ్ళు చేస్తున్నప్పుడు మొన్న బాల్గామ ఏంటి పాకిస్తాన్ వింటుంది ఏంటి ఏం జరిగింది ఆ విషయాలు కూడా నువ్వు కానీ అక్కడ గతంలో ఉగ్రవాదులు పెట్టడం చాలా జరిగినాయి కానీ ఇప్పుడు కాన్షియస్గా ఉగ్రవాదులు కోరుతుంది మోడీ అమిత్ షా కోరుతుంది ఒకటే ఉగ్రవాదులు చంపేప్పుడు ఏం చెప్పారు నువ్వు ముస్లిమా హిందూవా అని ప్రశ్నించి మరి హిందూ అనుకుంటే చంపారు ముస్లిం అంటే చంపలేదు అంటే వాళ్ళు ఏంటి ముస్లిం మధ్య హిందూ మధ్య ఒక పెద్ద ఘర్షణ వాతావరణం ద్వేష భావాన్ని రెచ్చగొట్టడం అనేది ఉగ్రవాదుల యొక్క లక్ష్యం మోడీ షా చేస్తుంది మిగతా కాశ్మీర్ ప్రజలతో ఐక్యంగా నిలబడాలి మతాలకు అతీతంగా దేశ ప్రజలతో ఐక్యంగా నిలబడటం మతాలకు అతీతంగా బహల్గా ఉగ్రవాదుల్ని శిక్షించాలని ఈ దారుణాన్ని అరికట్టాలని కానీ బీజేపీలు ఆర్ఎస్ఎస్లు ఏం చేశారు ప్రతి చోట ముస్లిం ఇతర మీద రెచ్చగొట్టాలని ప్రయత్నం చేశారు ప్రతి చోట ముస్లిం హిందువుల మధ్య ఘర్షణ పెట్టాలని ప్రయత్నం చేశారు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి ఈ సందర్భంగా కాబట్టి ఒక ప్రమాదకరమైన సిద్ధాంతంలో ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉంది కేంద్ర ప్రభుత్వం ఉంది బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఈ తప్పుడు సిద్ధాంతానికి దుర్మార్గమైన సిద్ధాంతానికి కేంద్ర ప్రభుత్వం అనే రాజ్యాంగపరమైన శక్తి అది తోడైంది ఇది చాలా ప్రమాదకరమైనది ఈ ప్రమాదాన్ని భారత సమాజం గుర్తించకపోతే తగిన తగిన రీతిలో స్పందించకపోతే మన భవిష్యత్తు అంధకారమైపోతుంది తర్వాత పక్షాన తప్పటాలు కూడా మిగలదు కాబట్టి వామపక్షాలు అనే కాదు ఏ పక్షం కాకపోయినా సరే సాధారణ పౌరులుగా మానవులుగా కూడా మనం ఈ దారుణమైన ప్రక్రియ పట్ల స్పందించాల్సిన అవసరం ఉంది అది ఇప్పుడు మావోయిస్టుల దగ్గర మొదలు కావచ్చు రేపు అందరు మానవుల దగ్గర వస్తుంది మందులు వస్తుంది మావోయిస్టుల సిద్ధాంతంతో మీకు వేదించిన చాలా మంది ఉండవచ్చు మేము కూడా వేదిరిస్తున్నాం ఒక రకంగా చెప్పాలంటే మేము బాధితున్నాం మామోవిస్టు దాని యొక్క సమస్య మావోయిస్టుల సిద్ధాంతం కరెక్టా కాదని కాదు ఒక మనిషి బతి స్వేచ్ఛగా జీవించడానికి దేశంలో ఆకు ఉందా లేదా రాజ్యాంగపరంగా ఉన్నటువంటి హక్కుని అనుభవించడానికి ప్రతి మానవుడికి అవకాశం ఉందా లేదా ఇది ప్రమాదంలో పడుతున్నప్పుడు సమాజం స్పందించాలని కోరుతున్నాం అందులో భాగంగానే మా ఈ కమిటీ చేస్తున్న ప్రయత్నాన్ని ఆమోదించాలని మద్దతు కానీ పదిహేడు జరిగే మహాతరుణానికి పెద్ద ఎత్తున హాజరయ్యేది చేయాలని కోరుతున్నాను